వస్తున్నారు. ఓ తీగలు ఉన్నాయా? ఇటు రావచ్చు. అటు అటు రమ్మను. ఇప్పుడు చెరుకు తోటలోకి వచ్చాము. బెల్లం, ఆర్గానిక్ బెల్లం అన్నమాట. అట్లా చెరుకు చెట్ల నుంచి తీసి
యాభై రూపాయలు.
యాభై రూపాయలా? పాకం ఉందా మన దగ్గర ఏమన్నా?
ఇంకొకటి ఇంకొక టైప్ ఉంటుంది, కొంచెం రాయిలాక్క,
అది నల్లంగా ఉండేది ఇది.
కొంచెము కొంచెము అంటే ఇట్లా పొడి పొడి లేకుండా కొంచెము ఉంటుంది. కేజీ యాభై అంట.
యాభై అంటారులే.
అది అక్కడ ఉన్నది అయితే ఒక రకం ఉంది.
ఏది అదేది చూద్దాం.
యాభై.
ఐదు ఎక్కువ వచ్చి తెలుగు వస్తుందమ్మా.
ఓహో ఓ అదే.
ఇది ఇది
ఏది బాగుంటుంది?
ఇదేమంటే వడగట్టు తీసినమ్మా.
ఇదే
ఇది చెట్లకు బర్రెలకు అట్లా పోతుంది దానా.
మనం తినేదానికి
తినేదానికి ఇదేమ్మా.
ఆర్గానిక్ అంటే మందులు వేయకుండా.
ఆర్గానిక్. అదే అదే
మందు వేయకుండా కాయలు ఎన్ని కాయలు తీసుకుందామా?
తీసుకో.
ప్రతి ఒక్కరు ఇదే అడుగుతాను, అందుకని మందులు లేకుండా చేస్తాను.
రెండు
నీరు అయిపోతుంటాయి బెల్లం బయట తెచ్చి కూరలు.
ఈ అట్లా కాదమ్మా, ఏ ఎనిమిది పది నీళ్ళు పదకొండు నీళ్ళు
ఉంటా
బాగుంటుందా బయట ఉన్నా? అట్లయితే పర్వాలేదు. మాది ఈ ఊరేలే పక్కన.
ఏ ఊరు ఒక డబ్బాలో పోసుకో బయటనే.
అల్లినగరంలో ఉంది.
పాల పెట్టుకొని
కవర్ ఉందా మన దగ్గర?
ఉన్నాయి.
ఒక మూడు కేజీలు ఇండి. నువ్వేమన్నా తీసుకుందా?